అది ఏదో పేజ్ తీసుకోండి ఏందండి అవి ఇవి చేయరు కదా మీరందరున్నారు కదండి మీరందరున్నారు మీరందరు ప్రత్యక్ష సాక్షులు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండండి కేసీఆర్ కొత్త వరకు మాఫీ చేసిండు లక్ష రూపాయలు రుణం మీకు మాఫ్ అయింది కాబట్టి ఉరుకుండ్రి మీరు బ్యాంకులకు పరిగెత్తుండ్రి మీరు లగెత్తిపోయి మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు మొత్తం మాఫీ డిసెంబర్ తొమ్మిదిలో ఎన్ని రోజులు అయిందండి నాలుగో మాసం నడుస్తా ఉంది ప్రభుత్వం వచ్చి ఈ డ్రామాలు కాదు కదా వెన్ డిసెంబర్ నైన్ హైస్ గాన్ మిస్టర్ చీఫ్ మినిస్టర్ వేర్ ఆర్ యూ స్లీపింగ్ స్లీ ఆస్కింగ్ యూ ఎప్పుడు పోయింది డిసెంబర్ తొమ్మిది మీ ఇష్టం వచ్చిన సొల్లు పురాణం వాగ్దానాలు చేసి ప్రజలను గోల్మాల్ దింపి జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతో మీరు గట్టెక్కి మీరు ప్రభుత్వానికి వచ్చినారు మిమ్మల్ని ఎట్లా వదిలిపెడదాం అనుకుంటారు మేము తరుముతాం ఇప్పుడు తరిమి తరిమి కొడతాం నిద్ర కూడా పోనీ ఇలా ఏమవుతున్నది బ్యాంక్ కూడా వచ్చి డైరెక్ట్గా చెప్తున్నాడు అమాయక రైతులు వాళ్ళు తెలియక వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ రేవంత్ రెడ్డి ఎప్పటి కదండి డిసెంబర్ తొమ్మిది మాఫీ చేస్తామంటే రేవంత్ రెడ్డి భీవంత్ రెడ్డి జాంతానై నువ్వు కట్టాల బిడ్డానికి మాకు సంబంధం లేదు ఈమన్ ప్రభుత్వాన్ని ఈమన్ డబ్బులు ఈమెన్ చెప్పినారు మాకు ఈమెన్ అనేది మేము వసూలుకు రాము అని నోటీసులు ఇచ్చి వాళ్ళకి సతాయిస్తూ ఉన్నారు ఇప్పుడు ఏమైంది మీరు రైతు బంద్ వేయలేదు ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు ప్రైవేట్ వడ్డీలకు పోయినారు కొంత నాశనమైనారు ఇలా బ్యాంక్ కూడా మళ్ళీ ఇచ్చే పరిస్థితి లేదు పంట వేసుకుందామంటే ఇప్పుడు ఏం కావాలి వాళ్ళ గతి ఏమైతుంది రైతుల గతి మీరు మీకు ఆలోచన ఉన్నదా కనీసం ప్రభుత్వంలో థింకింగ్ అన్న చేస్తున్నారా మీకు ఆ బరువైన హృదయమైనా ఉన్నదా అంత విశాలంగా ఆలోచిస్తున్నారా అంటే రైతుల పక్షాన్ని కూడా మాట్లాడటం ఉండడు అడిగటో ఉండడు అని మీరు అనుకుంటున్నారా అట్లా కాదు బీఆర్ఎస్ నేను రైతులను ఒక్కటే చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా దయచేసి మీకు దండం పెడతాను ఆత్మహత్యలు చేసుకోకండి ఎట్టి పరిస్థితులు చేసుకోకండి మీ కేసీఆర్ మీ బా బీఆర్ఎస్ మీ పరంగా రణరంగమైన సృష్టిస్తుంది యుద్ధం చేస్తుంది ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత మీరు ఇచ్చినారు మేము నిద్రపోవము ఊరుకోము రెండు మూడు నెలలు టైమింగ్ ఎందుకంటే మాకు పుండాకోరు వ్యవహారం అవుతుంది ఓర్వలేని తనం లెక్క వాడు అయితే గెలవంగానే వెళ్ళి మొదలు దుకాణం ఓరు వేలేకపోతున్నారు అని అంటారు కాబట్టి నేను నాలుగో నెల దాకా నేను నాలుగో కూడా తెరవలే ఒకటో రెండు మీటింగ్లు పెట్టినాం కేఆర్ఎంపికి ఇచ్చినప్పుడు అంత తప్ప నేను మాట్లాడలే ఎక్కడ కూడా మాట్లాడలేదు మీ ఇష్టం వచ్చిన దురుసుగా నోటుగా చరి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినంత మొరటుగా ఈనాతీనంగా ఈనంగా మాట్లాడినా నిందించినా నేను నాలుగో వందల దాకా ఒప్పుకోబట్టిన తప్ప నా నోరు తెరవలే ఇలా లక్షల ఎకరాల పంట ఎండిపోతా ఉంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి నేనే స్వయంగా చూద్దామని వచ్చిన ఎమ్మెల్యేలు ఇతర నాయకులు తిరిగి చెప్తా ఉంటే ఒక ఒక అదే కాదా అన్ని పోయినాయి మీరు ఎన్ని వాగ్దానాలు ఏ వాగ్దానాలు అగడదాం అనుకుంటున్నారా మీరు వాగ్దానాలు లేబెట్టి అందరం ఊరేదామనుకుంటున్నారా పంట నియం పెట్టే జాగ్రత్త మిమ్మల్ని చేసి చేస్తాం పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ ఇది ప్రజాస్వామ్యం మీరు ఏదో నలుగురు కార్యకర్తల మీద నలుగురు పో పోస్టులు పెట్ట ఇంకా తమాష ఏంటంటే తుంగతుర్తి వేళ కూడా చెప్తున్నాడు సార్ మీకు వస్తే చెప్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు సార్ అని చెప్తున్నాడు రైతుల బెదిరి కేసీఆర్ పర్యటనలో వచ్చి వాడు చెప్పొద్దట చికాయించేద్దట వాళ్ళకి కలిగిన బాధ కూడా చెప్పుకోవద్దట సోషల్ మీడియాలో పోస్టులు పెట్టద్దట పోలీసులు బెదిరిస్తున్నారు నేను పోలీస్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవి ప్రజాస్వామ్యం ప్రజలు ఉంటారుగా ప్రజల బాధలు ఉంటాయి డెమోక్రసీలో మీరు అతిగా పోవద్దండి అనవసరంగా ఎవరు పర్మనెంట్ కాదు మనం మేము కూడా టెన్ ఇయర్స్ ఉన్నాం టెన్ ఇయర్స్లో మేము పనిచేసినా కాంగ్రెస్ నశానికి కూడా ఉండకపోతుండే ఒక్కడు మిగలకపోతుండే మేము దుస్సుప్రవర్తన చేయలే మేము రాత్రి అహోరాత్రులు రాత్రి మొదలు రాష్ట్రము రాష్ట్ర ప్రజలు నీళ్లు నీళ్ళు కరెంటు మెడికల్ కాలేజీలు జూనియర్ కాలేజీలు రెసిడెన్షియల్ స్కూళ్ళు వాటి మీద మా కరగబెట్టినాం మేము అవన్నీ నిలబెట్టినాం చూపెట్టినాం ప్రజల కన్న ముందు ఉన్నాయి ఇప్పుడు అవన్నీ మేము గాలి మాటలు చెప్పలేం పదేళ్ళు మా హృదయాన్ని మా మెదడును మా సమయాన్ని ఖర్చు పెట్టి మేము ఆపణ చేసినాం రాత్రి బొవలు కష్టపడ్డాం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం మంచినీళ్ళు తెచ్చినాం రెసిడెన్షియల్ పాఠశాలలు తెచ్చినాం సంక్షేమ కార్యక్రమాలు తెచ్చినాం ఉన్నోని లేనోని అందరినీ కడుపులో పెట్టి కంటికి రెప్పలాగా చూసుకున్నాం అదే ప్రజలకి ఇలా మీరు మోసం చేస్తామంటే ఊరుకోం మీరేం చెప్పిండ్రు రెండు లక్షల రుణమాఫీ ఏమైంది ఎందుకు మీరు స్పందిస్తలేరు ఎప్పటికి చేస్తారు ఎందుకు చెప్తలేరు బ్యాంకులు మించి ఎందుకు మాట్లాడతలేరు బ్యాంకు నోటీసులు ఇస్తే మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి ఎందుకు మౌనం పాటిస్తున్నారు దానికి సమాధానం కావాలి మేము రైతాంగం పక్షాన ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం మళ్ళా పంటలు వేసుకోవాలి ఇప్పుడు ఎండిన మళ్ళీ వేసుకోవాలి రైతులు ప్రిపేర్ కావాలి తెచ్చిన బాకీలు కట్టాలి కాలిపోయిన మోటార్ల పైసలు బాకీలు తెచ్చిన అవి కట్టాలి బోర్లు తప్పితే లక్షలు ఖర్చు అయినాయి రైతులకు అవి కట్టుకోవాలి ఇది బ్యాంకు బాధలు అటు మోటార్లు కాలిడు ఇటు బ్యాంకులు బాధలు పెట్టుడు ఇటు వడ్డీ వ్యాపారులు బాధలు పెట్టుడు ఇవన్నీ ఒక పక్క ధాన్యం కొనుగోలు మేము ఏడు వేల ఆరు వందల పైచిల్ కేంద్రాలు పెట్టాం ఎన్ని కేంద్రాలు పెడతారో ఇప్పటికి చెప్పలేరు రేపటి చెప్పబోరు చెప్పి పూజేద్దాం అనుకుంటున్నారు ప్రజలను ఏం చేద్దామనుకుంటున్నారు ఎన్ని పాత కేంద్రానికి ఒక కేంద్రం తక్కువ పెట్టినా ఊరుకోము పోయిన పంట పోను కొత్త పంట వస్తుంది కాబట్టి ఆ వచ్చే పంటకు ఐదు వందల బోనస్ కట్టి తీరాల ఎట్టి పరిస్థితులలో మిమ్మల్ని వేటాడతాం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మీరు చెప్పినారు అన్ని పంటలకు ఇస్తామన్నారు లిస్టు ప్రకటించినారు మేనిఫెస్టో ఉంది ఖచ్చితంగా ప్రతి పంటకు మీరు బోనస్ ఇవ్వాల్సిందే వరి వస్తున్నది కాబట్టి వెంటనే ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి దానికోసం అందరూ అన్ని జిల్లాల బీఆర్ఎస్ నాయకులకు నేను మనవి చేస్తా ఉన్నా రెండవ తేదీ నాడు ఏప్రిల్ రెండు నాడు జిల్లా కలెక్టర్లకు రైతుల పక్షాన మెమోరాండంలు సమర్పించండి ఐదు వందల బోనస్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మీరు ఇవాళ జిల్లాల వాళ్ళు జిల్లా కలెక్టర్లకు మెమోరాండం ఇవ్వండి అదే టైంలో ఏప్రిల్ రెండవ తేదీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు ప్రభుత్వానికి హైదరాబాద్లో మేము కూడా అక్కడ విజ్ఞాపన ఇస్తాం మేము ప్రజల తరఫున డిమాండ్ చేయాలి కాబట్టి ఆమె రికార్డు ఉండాలి కాబట్టి సెకండ్ నాడు మేము కూడా అక్కడ ఇస్తాం మీదేమో జిల్లాలలో ఇక్కడ నాయకులు అక్కడ ఇవ్వండి బోనస్ ఇస్తారా ఇవ్వరా తెలివి తెలుస్తుంది కాబట్టి ఆరవ తేదీ ఏప్రిల్ ఆరవ తేదీ నాడు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా దీక్షలు చేయండి ఒక వన్ డే దీక్ష నిరార దీక్షలు అవసరం లేదు ఈ తోలు మందం ప్రభుత్వానికి కడిపిండ తినే కూర్చొని దీక్ష చేయండి సార్ వీళ్ళ కోసం మనం ఉపాసం ఉండే అవసరం లేదు మంచిగా టిఫిన్ తిని లంచ్ తిని కూర్చొని దీక్ష చేయండి నినాదాలు ఇవ్వండి ఆ ప్రకారం బోనస్ ఇవ్వని చెప్పి నిరసన దీక్షలు కూడా చేస్తాం ఆ తర్వాత కళ్ళాల దగ్గర కూడా మేము ఎండగడతాం కొనుగోలు కేంద్రాల దగ్గర మేము నిలదీస్తాం డెఫినెట్గా బోనస్ ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు దయచేసి రైతాంగానికి నేను మరొకసారి అప్పీల్ చేస్తా ఉన్నా ఆత్మహత్యలు చేసుకోకండి ఏం మునిగిపోదు వీళ్ళు ఇప్పుడున్న అసమర్థలే శాశ్వతం కాదు మీ పక్షాన ఉన్నం పోరాడతాం బ్రహ్మాండంగా పోరాడతాం కాబట్టి దయచేసి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు ఎట్టి పరిస్థితులలో ఏం కానీయం మేము ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా మీరు ఇచ్చిన తీర్పును శిరసాధించి మీకోసం సేవ చేయడానికే ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా పనిచేస్తాం కాబట్టి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు రాజకీయాలు ఎప్పుడు నడుతూనే ఉంటాయి రాజకీయాలు ఒక పక్క జరుగుతూనే ఉంటాయి కానీ ఇది పని కూడా ఒక పక్కన చేస్తూనే ఉంటాం దీన్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు కాబట్టి ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వాన్ని నిద్రపోనీయం మేము నిద్రభోం మీ పక్షాన ఉంటాం కాబట్టి దయచేసి రైతు సోదరులకు నా విజ్ఞప్తి అందరం కలిసి యుద్ధం చేద్దాం మీరు రెడీగా ఉండండి సిద్ధంగా ఉండండి ఎక్కడికక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు ఉంది కాబట్టి ఫైట్ చేద్దాం యుద్ధం చేద్దాం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేదాకా ప్రతి ఒక్క వాగ్దానం అమలు చేసేదాకా వెంటబడి తరిమి చేయించుదాం లేకపోతే గద్దె దిగువని చెప్పుదాం చేత కాకపోతే ఆ విధంగా ముందుకు పోరాడదాం మన హక్కులు సాధించుకుందాం కానీ మీరు మాత్రం ఆత్మస్థైర్యం కోల్పోయి ఎటువంటి పరిస్థితులలో దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు నిరాశకు గురి కావద్దు ధైర్యంగా ఉండండి మీ పక్షాన బీఆర్ఎస్ ఉంది కేసీఆర్ ఉన్నాడు ఎవరైనా ఆగం కాలేదు కాబట్టి ముందుకు పోదాం పోరాటం చేద్దాం ఆ రకంగా ముందు పోదామని నేను తెలియజేస్తా ఉన్నా